ప్రపంచంలో టెక్నాలజీ వినియోగం ఏ స్థాయిలో పెరుగుతుందో అందరికీ తెలిసిందే. అరచేతిలో సెల్ ఫోన్ ఉంటే చాలు, అర నిమిషంలో తెలియని విషయాన్ని తెలుసుకోవచ్చు. కావలసిన ప్రదేశం ఎక్కడుందో కనుక్కోవచ్చు. ఇలాంటి ఎన్నో సంగతుల గురించి సెర్చ్ చేయవచ్చు. అయితే ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి చాలా మంది google క్రోమ్ వాడతారు. ప్రస్తుతం సైబర్ నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ బ్రౌజర్లో కూడా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా కొన్ని సెట్టింగ్స్ మార్చుకోకపోతే చాలా ప్రమాదంలో పడతారనే హెచ్చరికలు వస్తున్నాయి. ఎందుకంటే Google క్రోమ్ మీ ఫోన్ కెమెరాను వాడేస్తోంది, లొకేషన్ ట్రాక్ చేస్తుంది. ఫోన్లో మీరు మాట్లాడే సమాచారాన్ని వినడమే కాకుండా మీ పర్సనల్ డేటాని ప్రమాదకరమైన థర్డ్ పార్టీ సైట్లు యాక్సెస్ చేయడానికి సహకరిస్తోంది. ఇలాంటివి జరగడానికి కారణం Google క్రోమ్కి పర్మిషన్ ఇవ్వడం. అదే కాక Google క్రోమ్లో బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ సైబర్ స్కామ్ జరిగే అవకాశం కల్పిస్తోంది. అందుకే వాటిలో ఉండే సెట్టింగ్స్ మార్చుకోవడానికి సూచిస్తున్నారు. అదేలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా క్రోమ్ను ఓపెన్ చేసి కుడివైపు పైన కనిపించే 3 డాట్స్ని క్లిక్ చేయాలి. ఇందులో ఉన్న సెట్టింగ్స్ను క్లిక్ చేస్తే సైట్ సెట్టింగ్స్ ఆప్షన్ కనిపిస్తోంది. అది ఓపెన్ చేస్తే పర్మిషన్లో లొకేషన్, కెమెరా, మైక్రోఫోన్ ఇంకా చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటన్నింటినీ పర్మిషన్ బ్లాక్ చేయాలి లేదా ఆస్క్ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే కంటెంట్ ఆప్షన్లో third party cookies, third party sign in, ads లాంటివి బ్లాక్ చేయాలి. అలాగే ఆన్ డివైజ్ సైట్ డేటా ఆప్షన్ని ఆఫ్లో పెట్టుకోండి. అక్కడ డేటా స్టోర్లో ఏవైనా లింక్స్ కనిపిస్తే వాటిని వెంటనే డిలీట్ చేయండి. ఖచ్చితంగా ఈ సెట్టింగ్స్ మార్చుకోకుంటే రిస్క్లో పడతారని నిపుణులు హెచ్చరిస్తున్నారు.